శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని ఈనాడు మనకి అమ్మవారు గజలక్ష్మి స్వరూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. ఆనాడు మనం చూసినట్లయితే క్షీరసాగర మథనం చేసినప్పుడు అమ్మవారు క్షీరసాగరంలోంచి ఉద్భవించగా గొప్పలైనటువంటి ఏనుగులు అమ్మవారిని అభిషేకిస్తాయిట. లక్ష్మీ దివ్యైర్గజేంద్రైర్ మణిగణ ఖచితై స్నాపితా హేమ కుంభై అన్నట్లుగా అలా గజలక్ష్మీ స్వరూపంలో ఈనాడు మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. అలా ఉద్భవించినటువంటి అమ్మ ఇంద్రుడికి అమరాధిపత్యాన్ని ప్రసాదించినట్లుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తోంది. అంతేకాకుండా గజాంతం హి ఐశ్వర్యం అని చెప్పేసి అంటారు. మనకి ఐశ్వర్యవంతులు అని తెలియాలి అంటే ఏనుగులు పెంచితే చాలుట ఐశ్వర్యం ఉన్నట్లే అని చెప్పేసి చెబుతారు. అలాగా ఏనుగు పెంచడంతో ఐశ్వర్యాన్ని చూడవచ్చు అని చెప్పి ఇలా గజలక్ష్మిని ఆరాధించడం వల్ల మనకి గొప్పనైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి గొప్పనైనటువంటి ఐశ్వర్య ప్రదాత్రిగా ఈనాడు మనకి అమ్మవారు దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇటువైపు అటువైపు ఒక ఏనుగులు రెండు, ఆ మధ్యలో అమ్మవారు అభయవరద హస్తాలతో విరాజిల్లుతూ మనకి దర్శనాన్ని కృపజేస్తున్నారు. అటువంటి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరములు శోభలు నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా జనని సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదంబుల మూవలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు.